సో భూ సమస్యల పరిష్కారం అనేది కలెక్టర్ల స్థాయిలోనే జరగబోతుందని చెప్పేసి అయితే మనకు వార్తలు వస్తున్నాయి. భూభారతి చట్టం ఏదైతే తీసుకొచ్చిందో కాంగ్రెస్ సర్కార్, సో అసైన్డ్ భూములకు సంబంధించి అనేక వినతులు వచ్చినాయి. అసైన్డ్ భూములకు సంబంధించి రెగ్యులరైజ్ చేయాలని, లేకపోతే మన సాదా బైనామాల భూములకు సంబంధించిన కూడా తలకాయ నొప్పులు ఉన్నాయి. సో ఇట్లా అన్ని భూ సమస్యల పరిష్కారం గతంలో ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, సీసీఎల్ దగ్గరికి, ఒకరు కాదంటే ఒకరి దగ్గరికి కాళ్ళ చెప్పులు అరిగేలాగా అయితే రైతులు తిరిగినటువంటి సందర్భం అయితే చూసినాం. అయితే ధరణి ప్లేస్లో భూభారతి అనేది అయితే తీసుకొచ్చారో ఆ భూభారతిలో ఇప్పుడు ఒక కొత్తగా కలెక్టర్ స్థాయిలోనే అసైన్డ్ భూముల పరిష్కారం లభించాలని చెప్పేసి అయితే మనం ఒక వార్త చూస్తున్నాం. కలెక్టర్ స్థాయిలోనే భూ సమస్యల పరిష్కారం, ఏమైనా అనుమానాలు ఉంటేనే సీసీఎల్ఏకు నుంచి క్లారిటీ, వాళ్ళు క్లారిటీ తీసుకోవాలి అంతే. సో కలెక్టర్లే దానికి పరిష్కారం చూపెట్టాలి. ఇప్పటికే భూభారతి చట్టంలో అప్పీల వ్యవస్థ త్వరలోనే ట్రిబ్యునల్ ఏర్పాటు అనేది జరగబోతోంది. జిల్లా స్థాయిలోనే అసైన్డ్ భూమి సమస్యలు అనేది క్లియర్ కాబోతున్నాయట. గైడ్ లైన్స్ రిలీజ్ చేయనున్న సర్కార్ కలెక్టర్ల ఆధ్వర్యంలో అసైన్డ్ కమిటీలు, సో అసైన్మెంట్ కమిటీలని గతంలో ఉండే వాటిలను పూర్తిగా నిర్వీర్యం చేసి ఇష్టం వచ్చినట్టుగా వాటి యొక్క పవర్స్ని మిస్యూజ్ చేసి అసైన్డ్ భూములను ఆగమాగం చేసిన ఈ గత సర్కార్లు అయితే. సో అసైన్డ్ భూములకు సంబంధించి కలెక్టర్ల ఆధ్వర్యంలో మళ్ళీ అసైన్మెంట్ కమిటీలు అయితే ఏర్పాటు చేస్తారట. రెవెన్యూ సదస్సుల్లో 5 లక్షలు దాటిన అప్లికేషన్లు, ఇప్పటికే ఈ రెవెన్యూ సదస్సులలో అసైన్డ్ భూములకు సంబంధించి 5 లక్షల అప్లికేషన్లు వచ్చినాయట. సో రాష్ట్రంలో భూ సమస్యలన్నింటినీ కలెక్టర్ స్థాయిలోనే పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. ఇప్పటికే భూభారతి చట్టం తీసుకువచ్చి బాధ్యతలను క్షేత్రస్థాయిలోనే ఆర్డీఓ, ఎంఆర్ఓలకు అప్పగించిన సర్కార్ సీసీఎల్ఏ పాత్రను మరింత పరిమితం చేయాలని ఆలోచిస్తుంది. రైతుల భూ సమస్యలతో సీసీఎల్ఏ దాకా రాకుండా కింది లెవెల్లోనే పూర్తి చేసేలా చూస్తోంది. గ్రామాల్లో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల్లో రకరకాల భూ సమస్యలు అయితే ప్రభుత్వం దృష్టికి అయితే వస్తున్నాయి. నిజంగా క్షేత్రస్థాయిలో సీసీఎల్ఏ దాకా పోవాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు ఎక్కడో సిద్దిపేట లాంటి ఏరియాలో వాళ్ళు 100 కిలోమీటర్లు ఆయన ఒక 2 గంటలలో పోతారు. ఎక్కడెక్కడనో ఆదిలాబాదు, మహబూబ్ నగరు, ఎక్కడెక్కడో చాలా పాపం మారుమూల ప్రాంతాల నుంచి పోవాల్సిన వాళ్ళు సీసీఎల్ లేకపోతే పని అవుతుందా కాదా తెలియదు. వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. సో ప్రతిదీ సీసీఎల్ దాకా పోవాల్సిన అవసరం ఉండదు, అందరికి తెలుస్తుంది, తెలియదు. ఇందులో ఏదైనా సమస్య పరిష్కరించేందుకు క్లారిటీ లేకపోతే మాత్రమే వాటికి సీసీఎల్ఏ నుంచి స్పష్టత ఇవ్వనుంది. ఇందుకోసం ఇప్పటికే భూభారతి మార్గదర్శకాలతో పాటు అందుబాటులో ఉన్న అనేక భూ చట్టాలను రెఫర్ చేయనున్నది. కలెక్టర్కే పూర్తి అధికారాలు. సో అసైన్డ్ భూములకు సంబంధించి పూర్తి స్థాయి పవర్స్ కలెక్టర్లకి ఇచ్చారట. అసైన్డ్ భూముల సమస్యలు సైతం జిల్లా స్థాయిలోనే పరిష్కారం కానున్నాయి. కలెక్టర్లకే పూర్తి అధికారాలు కట్టబెట్టడంతో పాటు అప్పీల వ్యవస్థను పటిష్టపరిచి త్వరలోనే ల్యాండ్ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే కలెక్టర్ స్థాయిలోనే 99% భూ సమస్యలను పరిష్కరించాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. స్పష్టత లేని తప్పనిసరి ఏదైనా అంశాలపై సీసీఎల్ఏ నుంచి క్లారిటీ మాత్రం ఇస్తారు. ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫై చేస్తారు అంతే.
రివిజన్ అథారిటీగా సీసీఎల్ఏ స్వయంగా లేదా దరఖాస్తు ఆధారంగా రికార్డ్ ఆఫ్ రైట్స్ ఎంట్రీలను సమీక్షిస్తారు. అధికార దుర్వినియోగం, చట్టవిరుద్ధ నిర్ణయాలను సవరించి స్పీకింగ్ ఆర్డర్ జారీ చేసే అధికారం సీసీఎల్ఏకు ఉంటుంది. ఇక జిల్లా స్థాయిలోనే అసైన్డ్ భూముల సమస్యలను పరిష్కరించేందుకు కలెక్టర్ల ఆధ్వర్యంలో అసైన్డ్ కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే గైడ్ లైన్స్ను కూడా విడుదల చేయనుంది. ఇది పేదలకు, అసైన్డ్ భూముల సాగుదారులకు ఎంతో ఊరటనివ్వనుంది. ఇక ఎంతో కాలంగా కబ్జాలో ఉండి భూములు సాగు చేసుకుంటున్నప్పటికీ పట్టాలు లేకపోవడం, సర్వే నంబర్ 1 కబ్జాలో మరొక చోట ఉండటం వంటి వాటిని కూడా పరిష్కరించనుంది. సో ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి సమస్య, చాలామందికి ఉన్నటువంటి అనుమానం, ఫోన్లు చేసి చాలామంది కూడా ఏదో అడుగుతారు. దయచేసి రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి, నాకు ఫోన్ అనేది ఇబ్బంది పెడుతుంది కంటిన్యూగా, అంటే అసలు మాట్లాడే ఫోనే స్ట్రక్ అయిపోతుంది. సో అంతమంది రైతులు కంటిన్యూగా కాల్ చేస్తారు ఇట్లాంటి వీడియోలు చేసినప్పుడు. దయచేసి మీ అందరితో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేస్తా. మీ అందరికీ ఏమైనా సమస్యలు, అనుమానాలు ఉంటే నాకు తెలిసినంత వరకు నేను ఏమైనా మీకు ఆ గ్రూప్లో ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం అయితే చేస్తా. సో ఇక మీ అందరికీ దీంట్లో పరిష్కారం లభిస్తుందట. మళ్ళీ ఇప్పుడే నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇక కలెక్టర్ స్థాయిలో ఈ భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది, కొంచెంతో ఓపిక పడితే. 5-10 ఏళ్ళు ఇబ్బంది పడ్డరు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ఏదో ప్రయత్నం చేస్తుంది, చూద్దాం. మరి ఈ ప్రభుత్వం కూడా చేయకపోతే ప్రశ్నిద్దాం, చేస్తుందా లేదా వెయిట్ చేద్దాం. సో దీంట్లో పేదల అసైన్మెంట్ ఇక ఎంతో కాలంగా ఏం సమస్యలు, ఎంతో కాలంగా కబ్జాలో ఉండి భూములు సాగు చేసుకుంటున్నప్పటికీ పట్టాలు లేకపోవడం, సర్వే నంబర్లో ఒకటి కబ్జాలో మరొక చోట ఉండడం. చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు కబ్జాలో ఉన్నారు, అసైన్ భూమిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి పట్టాలు లేవు, సర్వే నెంబర్ ఒక చోటు ఉంటే వాళ్ళ భూమి ఇంకో చోటు ఉంది. ఇట్లాంటి సమస్యలకు కూడా పరిష్కారం అయితే లభించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో చాలామందికి దీని ద్వారా భూ సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. త్వరలోనే ల్యాండ్ ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేస్తారట. ఏంది, త్వరలోనే ల్యాండ్ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసేందుకు రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలోనే పరిష్కారం కాని అంశాలు, న్యాయం జరగలేదని ఎవరైనా రైతులు భావిస్తే ల్యాండ్ ట్రిబ్యునళ్లను ఆశ్రయించే వెసులుబాటు అయితే ఉన్నది. అయితే ఇప్పుడు రెవెన్యూ సదస్సుల్లో వస్తున్న సమస్యల ఆధారంగా ఎక్కడ ఎన్ని ల్యాండ్ ట్రిబ్యునల్ అవసరం, ఎక్కడ బాగా ఎక్కువ భూ సమస్యలు ఉన్నాయో అక్కడ ట్రిబ్యునల్ ఎక్కువ ఏర్పాటు చేస్తారట. ఇప్పుడే లేక 3-4 జిల్లాలకు ఒక ల్యాండ్ ట్రిబ్యునల్ పెట్టడమా అనేది దానిపై తుది నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. వాస్తవానికి గతంలో 6/6/2020లో అప్పీల వ్యవస్థ లేకపోవడం వల్ల సామాన్యులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారు. ఏ చిన్న సమస్య రిజెక్ట్ అయినా సివిల్ కోర్టులను ఆశ్రయించాల్సిన పరిస్థితి, లాయర్లకు ఫీజులు చెల్లించలేక కోర్టుల్లో నెలలు ఏళ్ల తరబడి వేచి చూడలేక రైతులు నానా అవస్థలు అయితే పడ్డారు. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వం భూభారతి చట్టంలో అప్పీల వ్యవస్థను అయితే పటిష్టం చేసింది. ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలో అప్పీలు ఏర్పాటు చేయడంతో ఒక స్థాయిలో కాకపోయినా రెండో స్థాయిలో సమస్యకు పరిష్కారం లభించనుంది. అంతేకాకుండా ల్యాండ్ ట్రిబ్యునల్ అనే ఏర్పాటును కూడా మార్గదర్శకాల్లో వెల్లడించారు. వీటిని త్వరలోనే ఏర్పాటు చేయనున్నారు. అప్పీల వ్యవస్థలో భాగంగా తహసీల్దార్ ఆర్డర్పై రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్డీఓకు 30 రోజుల్లో అప్పీల్ చేసుకోవచ్చు. తహసీల్దార్ ఏమన్నా ఆర్డర్ ఇచ్చిండు, దాని మీద మీకు ఏమైనా ఇబ్బంది ఉంది, 30 రోజులలో ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవాలి. అలాగే ఆర్డీఓ ఆర్డర్పై జిల్లా కలెక్టర్కు 60 రోజులలో. ఒకవేళ ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ కూడా మీకు తప్పు అనిపించింది, పొరపాటు అనిపించింది, అప్పుడు కలెక్టర్కు ఒక 60 రోజులలో అప్పీల్ చేసుకోవచ్చు. ఇది మొదటి అప్పీల్ కాగా రెండో అప్పీల్లో ఆర్డీఓ ఆర్డర్పై జిల్లా కలెక్టర్కు, కలెక్టర్ ఆర్డర్పై ల్యాండ్ ట్రిబ్యునల్కు 30 రోజులు. తర్వాత 60 రోజుల తర్వాత కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ కూడా ఒకవేళ మీకు నచ్చలేదు, అప్పుడు ఏం చేయొచ్చు అంటే కలెక్టర్ ఆర్డర్పై ల్యాండ్ ట్రిబ్యునల్కు, సో అప్పుడు ట్రిబ్యునల్ దగ్గరికి ఎప్పుడు పోవాలి, 30 రోజులలో అప్పీల్ చేసుకోవచ్చు. దీంతో CCLA వరకు రావాల్సిన అవసరం అనేది ఉండదు. వాస్తవానికి భూభారతి చట్టంలో వికేంద్రీకరించిన అధికారాలతో కొన్ని పట్టాదారు పాస్ పుస్తకాల్లో మార్పులకు సంబంధించి మాడ్యూల్స్ అప్లికేషన్లను CCLA వరకు రావాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పటికీ CCLA వరకు అప్లికేషన్లు వస్తున్నాయి. జిల్లా కలెక్టర్ స్థాయిలో అప్రూవల్ అయిన దరఖాస్తులు CCLA ఆమోదం తీసుకోవాల్సిన అవసరం లేదని, ఫలితంగా అప్లికేషన్ డిస్పోజ్ ఇంకా ఆలస్యం అవుతుందని అంటున్నారు. CCLAకు ఈ ఆప్షన్ ఎందుకు ఇచ్చారనే దానిపై కారణాలు తెలియరాలేదు. అంతకు ముందు ఉన్న రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ ఆప్షన్ను సూచించినట్లు తెలిసింది. ఇక రెవెన్యూ సదస్సులకు భారీగా అప్లికేషన్లు అయితే వచ్చినాయట. సో రాష్ట్రంలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు కదా, దానికి భారీగా అప్లికేషన్లు వచ్చినాయి. ప్రభుత్వం నిర్వహించిన రెవెన్యూ సదస్సులకు రైతుల నుంచి భారీగా అప్లికేషన్లు వస్తున్నాయి. దీంతో పెద్ద ఎత్తున భూ సమస్యలు పెండింగ్లో ఉన్నాయనే విషయం స్పష్టమవుతోంది. ఇప్పటికే భూ సమస్యలకు సంబంధించిన అప్లికేషన్లు 5 లక్షలు దాటాయి. వచ్చే 2 నెలల్లో వీటన్నిటిని పరిష్కరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం ఆగస్టు 15 గడువుగా పెట్టుకుంది. సో ఈ దాదాపు 4-5 లక్షల అప్లికేషన్లు వచ్చినట్టు మనం నిన్ననే వార్త చూసినాం. ఏది ఈ భూములకు సంబంధించి రెవెన్యూ సదస్సులలో అవన్నీ పరిష్కరించడానికి ఆగస్టు 15 లోపల పరిష్కరించాలని డెడ్లైన్ అయితే పెట్టుకుంది ప్రభుత్వం. మరి అధికారులు సహకరిస్తారా? ఆగస్టు 15 లోపల భూ సమస్యలు పరిష్కారం అయితే కనీసం కొంతలో కొంతనన్నా అనేది వేచి చూడాలి. ఇందులో భాగంగానే కలెక్టర్లకు ఏ ఏ భూ సమస్యల క్లారిటీ అవసరమో స్పష్టం చేయనున్నారు. ఈ నెల 20 వరకు రెవెన్యూ సదస్సులు కొనసాగనున్నాయి. అందులో వచ్చిన సమస్యలను కేటగిరీల వారీగా చేసి పరిష్కారానికి ప్రభుత్వం అయితే స్పష్టతనైతే ఇవ్వనుంది. భూ సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా పనిచేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తెలిపినటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో మొత్తంగా ఇక్కడ మీకు క్లియర్గా అసైన్డ్ భూములలో ఎన్నో ఏళ్ళ నుంచి కబ్జాలో ఉండి వాటికి పట్టాలు లేకపోవడం, సర్వే నెంబర్ ఒకటి ఉండి మీరు కబ్జాలు ఇంకో చోట ఉండడం లాంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. సో ఆర్డీఓ ఎంఆర్ఓ ఇచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ ఉంటుందో దాని మీద 30 రోజులలో ఆర్డీఓ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆర్డీఓ ఇచ్చినటువంటి ఆర్డర్ మీద మీకు ఇంకా అనుమానం ఉంటే కలెక్టర్ దగ్గరికి 60 రోజులలో పోవచ్చు. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ మీద కూడా మీకు అనుమానాలు ఉంటే మళ్ళీ ఒక 30 రోజులలో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు. ఆ 30 రోజులకు ట్రిబ్యునల్లో కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మూడంచెల అప్పీల్ వ్యవస్థను అయితే ఏర్పాటు చేశారు. సో ఈ ట్రిబ్యునల్ని కూడా భూమికి సంబంధించి ఏ ఏ జిల్లాలో ఎక్కువ సమస్యలు ఉన్నాయి, బాగా సమస్యలు ఉన్న జిల్లాలో 2-3 ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు. తక్కువ సమస్యలు ఉన్న 2-3 జిల్లాలు ఉంటే అవన్నిటి కలిపి ఒక్క దగ్గర ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు. ఇట్లా రెవెన్యూ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మీరు ఎక్కడికైనా మీకు అనుమానం ఉంటే ఆ భూములకు సంబంధించి అప్పీల్ వ్యవస్థకు అనేది పోవచ్చు. మరి అసైన్డ్ భూములకు సంబంధించి ఎన్నో ఏళ్ళుగా పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఉంది. సో ఈ అసైన్డ్ భూములకు సంబంధించి కూడా పరిష్కారం లభిస్తుందా లభించదా? సో ఈ రెవెన్యూ ట్రిబ్యునల్ అనేది ఎంత మేర సమర్థవంతంగా పనిచేయబోతున్నాయి? సో ఈ అప్పీల్ వ్యవస్థల ద్వారా ఆర్డీఓ, తహసీల్దార్, కలెక్టర్లలో పారదర్శకత పెరుగుతుందా, రైతులకు న్యాయం జరుగుతుందా అనేది మనం ఎదురు చూడాలి.